నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. గోదావరి రాజమండ్రి బంధం ఒక ప్రత్యేకమైనది, విడదీయరానిది. Rajahmundry city M L A Adireddy Srinivas. Godavari Rajahmundry బంధం ఒక ప్రత్యేకమైనది, విడదీయరానిదని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరంలోని పుష్కర ఘాట్ను కూటమి నాయకులతో పరిశీలించి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ దక్షిణ గంగగా, జీవనదిగా ప్రసిద్ధి చెందింది గోదావరి నది అని అన్నారు. అటువంటి గోదావరి విశిష్టత కాపాడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆకాంక్ష అని అన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టుకు తొంభై రెండు పాయింట్ నాలుగు రెండు లక్షలు కూటమి ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. రాజమండ్రిని టూరిజం హబ్గా తీర్చిదిద్దుతాం అన్నదానికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుండే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన ఉందన్నారు. తొమ్మిది మీటర్ల వెడల్పు, పద్దెనిమిది స్పైక్స్ అభివృద్ధి చేసేలా డిజైన్ తయారు చేశామని, యాభై మీటర్లకు ఒక థీమ్ ఏర్పాటు చేస్తామని, పుష్కరాల భక్తుల తాకిడి తట్టుకునేలా రూపొందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా డిసెంబర్ పన్నెండవ తేదీన మధురపూడి నుంచి ఢిల్లీకి మరో ఎయిర్ బస్ విమానం ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఐదు నెలల్లో రెండు ఎయిర్ బస్సులు కేటాయించిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే దక్కిందన్నారు. రాజమండ్రి నుండి తిరుపతి, షిరిడీకి త్వరలోనే విమాన సర్వీసులు ప్రారంభిస్తామని, విమాన సర్వీసుల వల్ల రాజమండ్రి నగరం ఆర్థికంగా, పర్యాటకంగా అభివృద్ధి జరుగుతుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు.
మూడు మీటర్లు ఉంది, ఇటు ఒక మూడు మీటర్లు, అటు ఒక మూడు మీటర్లు, అంటే త్రీ కిలోమీటర్స్ ఓవరాల్ స్ట్రెచ్ సార్. ఇది ఎయిటీన్ స్పైక్స్ తీసుకుంటాం. నో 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 ఇది తొమ్మిది మీటర్లు చేస్తాం దావయ్య. తొమ్మిది మీటర్లు అంటే ముప్పై ఆరు. ఇది ఒక ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పద్దెనిమిదికి వెళ్తుంది. పద్దెనిమిది అంటే నాకు తెలిసి లంక దగ్గరికి వెళ్తాం. ఇది అక్కడ ఉంచున్న లంక, ఆ లంక దగ్గరికి నడుచుకొని వెళ్ళి అక్కడి నుంచి దిగి లంకలోకి వెళ్ళి లంకలో అక్కడ టూరిజం హోటల్ లాగా ఏదో ఒకటి పీపీపీ మోడ్ లో తీసుకొస్తే అక్కడికి వెళ్ళి స్టే అయ్యి ఫుడ్ చేసి వాటర్ స్పోర్ట్ చూసుకుని మళ్ళీ నడుచుకొని వచ్చేటట్టు. అంటే eighteen first phase eighteen total three kilometres అయ్యాం.
వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. అంటే గోదావరి ప్రవాహం ఒక వేదంలా, రాజమండ్రి నగరం అమరులు దేవతల రాజధాని, స్వర్గం తరహాలో వెలుగుతుందని దీని అర్థం. అంటే గోదావరి రాజమండ్రి బంధం ఒక పవిత్రమైంది, ప్రత్యేకమైంది, విడదీయలేనిది. గోదావరి అంటే రాష్ట్ర ప్రజలకే కాదు, దేశంలోని అనేక మందికి ఒక ఎమోషన్. దక్షిణ గంగగా, జీవనదిగా, దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద నదిగా దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. వేదకాలం నుండి కూడా ఎంతోమంది మహర్షులు, ఎన్నో కళలు, కవులు, కళాకారులు, మరెన్నో ప్రత్యేకతలు మన రాజమహేంద్రవరానికి సొంతం. ఈ ప్రత్యేకతని, విశిష్టతని కాపాడాలని, పెంచాలన్నది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది ఆలోచన. ఆ యొక్క ప్రత్యేకతని కాపాడేందుకు ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. మీరు గమనించినట్లయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అఖండ గోదావరి ప్రాజెక్ట్ అఖండ గోదావరి ప్రాజెక్ట్ కింద రాజమండ్రి నగరంలో టూరిజం అభివృద్ధికి తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని చాలా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి స్థానిక శాసనసభ్యుడిగా నేను ఎన్నికల ముందు అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం, రాజమహేంద్రవరాన్ని ఒక టూరిజం హబ్ కింద తీర్చిదిద్దుతాం, ఆ తీర్చిదిద్దేందుకు మేము కట్టుబడి ఉంటామని ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పాం. ఈరోజు చేసి చూపించాం. మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం. ఇప్పుడు వచ్చిన నిధి నిధులు ఏదైతే ఉన్నాయో, హ్యావలాక్ బ్రిడ్జ్ ఇక్కడే కనబడతా ఉంది. అలాగే పుష్కర్ ఘాట్, మన ప్రెస్ మీట్ పెట్టుకున్న ప్రాంతం కూడా పుష్కర్ ఘాట్. ఈ హ్యావలాక్ బ్రిడ్జ్, పుష్కర్ ఘాట్ విడదీయలేని బంధం. మీరు చరిత్రలో చూసినట్లయితే కీలకమైన చెన్నై కోల్కతా రైల్వే మార్గంలో సుమారు వందేళ్ళు సేవ అందించిన ఈ మార్గంలో దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో గోదావరిలో ఉన్న మూడు కిలోమీటర్ల పొడవైన హైవే లాక్ ఎన్నో సేవలు అందించింది హ్యావలాక్. మరోవైపు పుష్కర్ ఘాట్ అంటారా, ఆధ్యాత్మికంగా ఇది రాష్ట్ర దేశ ప్రజలకి అందుబాటులో ఉంటూ లక్షలాది కోట్లాది మందిని సేవలు అందించే విధంగా ఈ యొక్క పుష్కర్ ఘాట్ కూడా అందరికీ ఉపయోగపడతా ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క అఖండ గోదావరి ఏదైతే ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ అయి ఉందో, ఇది ఈనాడు మేము ఆలోచిస్తున్నది కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆలోచన ఉంది. అంటే ముఖ్యమంత్రి గారికి ముందు నుంచి కూడా ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్ని, పుష్కర్ ఘాట్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనేది ఆయనకు ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచనను తగ్గట్లుగా ఈ రోజున ఇక్కడ మా అందరి యొక్క ఆలోచనతోటి ఈ యొక్క అఖండ గోదావరి ఏదైతే ప్రాజెక్ట్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్న విషయం మీకు తెలియజేస్తా ఉన్నాం.